హాయ్, హలో, నమస్తే. Welcome to vlogs and study tips.
Telangana నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త. త్వరలో GPO నోటిఫికేషన్ రాబోతుంది. మనకు ఈరోజే నోటిఫికేషన్కి సంబంధించిన జీవో విడుదలైంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. GPO ఈసారి డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టారు. ఏజ్ లిమిట్ కూడా తగ్గించారు. అంటే 18 to 34 years మాత్రమే ఇచ్చారు ఏజ్ లిమిట్. SC ST వాళ్ళకి 5 ఇయర్స్ సడలింపు ఉంది. ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు, ఒకసారి చూడండి. మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్, కలెక్టర్ చేతిలో మనము అపాయింట్మెంట్ తీసుకుంటాము. దీంట్లో టోటల్గా 10,000 పోస్టులు ఉన్నాయండి. దీంట్లో మనకి విఆర్ఓ విఆర్ఏలకి వాళ్ళకి కొంచెం ప్రమోషన్ లాగా ఇచ్చేసి 5,000 recruitment by direct recruitment, ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళ నుంచి వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు, ఒకసారి చూడండి, 34 ఇయర్స్. మనం ఏ నోటిఫికేషన్ చూసినా ఏజ్ లిమిట్ 34 అనేది ఎక్కడ ఇవ్వలేదు. మేబీ పెంచితే పెంచవచ్చు, చూడాలి, నోటిఫికేషన్ వచ్చాక మనకు తెలుస్తుంది. మనకు ఈ జీవోలో ఎలాంటి సిలబస్ కానీ ఎలాంటి మనకి ఏమి ఇవ్వలేదు. ఒకవేళ ఇప్పుడు విఆర్ఓ విఆర్ఏలోకి ప్రమోషన్ ఇచ్చి మళ్ళీ డేట్స్ అంటే పోస్టులు ఎన్ని వస్తాయి అనేసి కౌంట్ చేసి మనకి ఇచ్చేసరికి కొంచెం టైం పట్టేలా ఉంది. అంతలోపు మనం ఇప్పుడే ఒకవేళ ప్రిపరేషన్ స్టార్ట్ చేసామనుకోండి, కొంచెం మనం అందరికంటే కొంచెం ఒక అడుగు ముందు ఉంటాము. కాబట్టి మనము ఈ రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. కనీసం ఫస్ట్ పేపర్ అయినా ప్రిపేర్ అయ్యేలాగా ఉండాలి. Thank you for watching. Don't forget to subscribe. Next వీడియోలో ప్రిపరేషన్ ప్లాన్ ఎలా చేయాలో చెప్తాను. Thank you.